అమెరికాలో విడాకులు తీసుకున్న భారత సంతతి అమెరికన్ మహిళకు డేటింగ్ యాప్లో పరిచయమైన వ్యక్తి తియ్యటి మాటలతో వలవేశాడు. ఇంకా ఎన్నాళ్లు కష్టపడతావు, నాలా క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెట్టు, ఊహకు అందని లాభాలు పొందవచ్చని ఊరించాడు. కొద్ది మొత్తంలో పెట్టుబడి పెట్టిన మహిళను నమ్మించేందుకు భారీ మొత్తంలో లాభాలు చూపించాడు. ఆ సొమ్మును బ్యాంక్ ఖాతాలో మార్చుకునేలా చేసి విశ్వాసం కలిగించాడు. దీంతో పూర్తిగా నమ్మిన బాధితురాలు తను జీవితాంతం కష్టపడిన సొమ్ముతో పాటు అందిన కడకల్లా అప్పు చేసి 4.5 లక్షల డాలర్లు క్రిప్టో కరెన్సీలో పెట్టుబడిగా పెట్టింది. ఆన్లైన్లో భారీ మొత్తంలో లాభాలొచ్చినట్లు చూపిస్తున్నా ఆ సొమ్మును బ్యాంక్ ఖాతాలోకి మళ్లించుకునేందుకు వీలు లేకుండా ఆపేయటంతో జరిగిన మోసం బయటపడింది. దీంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. పిగ్ బుచ్చరింగ్గా వ్యవహరించే ఈ తరహా కేసులు అమెరికాలో ఇటీవల బాగా పెరుగుతున్నాయని పోలీసులు చెప్పారు. భారత సంతతికి చెందిన శ్రేయా దత్తా ఫిలడెల్ఫియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తోంది. కొంతకాలం కిందట భర్తతో విడిపోయి ఒంటరిగా జీవిస్తోంది. ఈ క్రమంలో డేటింగ్ యాప్లో పరిచయమైన వ్యక్తి ఆమెను ఆకర్షించాడు. నెలల తరబడి చాటింగ్ చేస్తూ బాగా నమ్మించాడు. తొందరలోనే వారి పరిచయం వాట్సాప్లో చాటింగ్కు దారితీసింది. తన పేరు ఆన్సెల్ అని, తానొక వైన్ ట్రేడర్ అని చెప్పుకొచ్చాడు. ఇంకా ఎంతకాలం ఉద్యోగంలో కష్టపడతావంటూ సానుభూతి చూపిస్తూ క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెడితే పెద్ద మొత్తంలో లాభాలు ఆర్జించవచ్చని చెప్పాడు. ఓ లింక్ పంపించి పెట్టుబడులు పెట్టాలని సూచించాడు. ఉన్నదంతా పోగొట్టుకున్నానని తెలిసి మానసికంగా కుంగిపోయిన దత్తా ప్రస్తుతం మానసిక వైద్యుల వద్ద చికిత్స తీసుకుంటోంది. గత ఏడాది మొత్తం 40,000 మంది ఫిర్యాదు చేశారని FBI అధికారులు చెప్పారు. గతంలో ఫేక్ క్రిప్టో కరెన్సీ పెట్టుబడుల పేరుతో సైబర్ నేరస్తులు $3.5 బిలియన్ కొట్టేశారని తెలిపారు.